పాకిస్థాన్ కు మోడీ లాంటి లీడర్ కావాలి, భారత్కు మళ్ళీ ఆయనే ప్రధాని, పాక్ అమెరికన్ వ్యాపారవేత్త సాజిద్ తరార్ అంటూ, సాజిద్ తరార్ అని ఒక ఆయన పాక్ అమెరికన్ వ్యాపారవేత్త, ఆయన ఏమంటాడంటే పాకిస్తాన్కు కూడా మోడీ లాంటి లీడర్ కావాలంటే ఉన్నది ఆ పరిస్థితి, మరి అట్లనే ఉన్నది, అదే కనపడతా ఉంది. ఇంత స్ట్రాంగ్ లీడర్ని ఏ దేశమైనా కోరుకుంటుంది, ఇంత గట్టి నాయకత్వాన్ని ఖచ్చితంగా కోరుకుంటుంది. సరే, ఇక ఆయన మీద ఉన్న విమర్శలు, ఆయన చేస్తా అని చెప్పినవి చేయకుండా ఉన్నటువంటి విషయాల మీద చాలా చర్చలు ఉన్నాయి. కానీ ఓవరాల్గా ఓవరాల్గా సో ఇలాంటి క్యాండిడేట్ ఉంటే బాగుంటుందని ప్రతి సామాన్యుడి నోట్లోంచి వినపడం అనేది చాలా గొప్ప విషయం. జనరల్గా అటు ఇటుగా ఉంటుంది, కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఓసారి ఏ లేదు ఈయనకంటే ఈయన బెటర్, ఆయనకంటే ఈయనకంటే బెటర్, ఇట్లా చర్చలు ఉంటాయి. కానీ అందరికంటే ఈయననే బెటర్ అనేది సింపుల్గా సింపుల్ ఒకే మాటలా ఈసారి మళ్ళీ మోదీ వస్తే సరిపోతుంది అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఇది రాహుల్ గాంధీకి మింగుడుపడని విషయం అయినప్పటికీ కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి అదే. congress క్యాడర్కి మింగుడుపడదు. అదేంది, మేము ఇండియా కూటమి ద్వారా ఈసారి అధికారంలోకి రా వద్దాం అనుకుంటున్నాం కదా అంటే అది కష్టము, కష్టంగా ఉన్నది. గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రిపోర్ట్ చెప్తా ఉన్నా నేను, మీ bjp కండువా చెప్పుకొని మాట్లాడతలేను, bjp కండువా వేసుకొని మాట్లాడతలేను. సో bjp కి ప్ర ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ మాత్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. అది ఎలాంటి పరిస్థితి. అట్లాంటిది ఇగో పాకిస్తాన్ కూడా అట్లాంటి లీడరే కావాలన్నట్టు అంటే కావాలి, అక్కడ కూడా కావాలి, అంతటా ఉండాలి. ప్రపంచం మొత్తం అన్ని దేశాలల్లో నిజంగా ఇలాంటి పటిష్టమైనటువంటి నాయకత్వం ఉండాలి. అప్పుడే దేశాల మధ్య ఉన్నటువంటి ఆ ఆ బాండింగ్ కానీ, ఆ సయోధ్య కానీ, లేకపోతే ఆ రిలేషన్షిప్స్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, అభివృద్ధి కూడా చెందుతుంది. లేదంటే అరవై డెబ్బై ఏళ్ళ నుంచి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పుకుంటూనే పోతున్నాం. కానీ మరి ఎన్నడూ ఎన్నడూ అభివృద్ధి చెందిన దేశం అని మాట్లాడుకునేది? ఇవాళకి అమెరికా గురించి మాట్లాడుకుంటాం, ఇంకా జపాన్ గురించి మాట్లాడుకుంటాం, టెక్నాలజీ విషయానికి వస్తే చైనా గురించి మాట్లాడుకుంటాం, కానీ భారతదేశం గురించి మాట్లాడుకునే పరిస్థితులు రాకపోవడానికి గల కారణం ఏంటిది? బయట దొంగలు లేరు, ఇంటి దొంగలతోనే ఈ సమస్య అంతా. ఇంటి దొంగల వల్లనే మన దేశం వెనుకబడింది. సో ఇవాళ ఇట్లాంటి నాయకత్వం ఉంటే భవిష్యత్తులో మన దేశం కూడా అగ్ర అగ్ర అగ్రగామిగా ఉంటుంది, మనమే మంచి స్థానంలో ఉంటాము. ఇయాల్టికి ఉన్నటువంటి స్థానం కాదు, ఇంకా గొప్ప స్థానంలోకి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. సో అది జరగబోతుంది, భవిష్యత్తులో జరుగుతుంది కూడా, నో డౌట్.